అందరికీ నమస్కారం. నేను మీ కొట్టే కావ్య. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, తిరుమల శ్రీవారి యొక్క ఆలయం ఇప్పుడు స్కామ్లకు నిలయంగా మారిపోయింది. ఎందుకంటే తాజాగా మరొక పరకామణి విషయం అయితే కావచ్చు, లేకపోతే కల్తీ నెయ్యి వ్యవహారం కావచ్చు, ఇది రెండు పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా అయితే ఒక ఏదైతే పట్టును ఉపయోగించే శాలువాలు వాడతారో అటువంటి వాటిని పట్టుకు బదులు పాలిస్టర్ శాలువాలు కుంభకోణం బయటకైతే వచ్చింది. గత పదేళ్లుగా ఈ ఈ కుంభకోణం అయితే జరుగుతూనే ఉంది, స్కామ్ చేస్తూనే ఉన్నారని చెప్పని అయితే ఏసీబీ యొక్క విజిలెన్స్ అధికారుల యొక్క తనిఖీలు అయితే తెలిసిందనమాట. దీని గురించి మీ స్పందన సార్?
అంటే అడుగేస్తే స్కామ్ అన్నమాట. ఆ ఐదేళ్లు వాళ్ళు వేసినటువంటి ప్రతి అడుగులో కూడా కుంభకోణానికి పాల్పడ్డారు.
సార్ అంటే ఇది రెండు వేల పదిహేను నుంచి బయటకు వచ్చిందని చెప్తున్నారు ముఖ్యంగా.
తిరుమల తిరుమల తిరుపతిలోనే ఈ విధంగా జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఇప్పుడు ఏది అటు నెయ్యిలో స్కామ్, ఇటు యాలకుల్లో స్కామ్, అటు జీడిపప్పులో స్కామ్, అంటే అన్న ప్రసాదాల్లో నాసిరకంగా ఆ రోజు భక్తులే తిరగబడ్డారు. ఏది ఆ సాంబారు, ఆ వాసన, దుర్వాసన కొట్టేది ఆ భక్తులకు పులిహార పంపిణీలో కానీ, లేకపోతే ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి కేసు ఏంటి అసలు పాలు సరఫరా చేయని డైరీకి వీళ్ళు ఏ విధంగా కాంట్రాక్ట్ ఇస్తారు? రెండు వందల యాభై కోట్లు, ఒక్క చుక్క పాలు లేవు కానీ నెయ్యి తయారు చేశారు ఆ వెజిటబుల్ ఆయిల్స్ తో. ఇప్పుడు అదే బయటకు వచ్చింది.
నగరి అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే పేరు మాజీ మంత్రి rk roja గారు.
చేసిన
మరి రెండు వేల ఇప్పుడు మీరన్న ఆ పది సంవత్సరాల్లో కూడా చూసుకుంటే ఆ టైంలో కూడా ఆమె ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారా?
ఇప్పుడు విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ కి రోజాకి ఉన్న సంబంధం ఏంటి? నగదులో ఆ దుకాణంకే ఎందుకు ఇచ్చారు? అంటే వాళ్ళు అసలు పాలిస్టర్ వస్త్రాన్ని పట్టు వస్త్రంగా వాళ్ళు ఇవ్వడం ఏంటి?
ఓకే.
అది ఎంత అమౌంట్? అది కూడా వంద రూపాయలు చేసి దాన్ని పద్నాలుగు వందలకి మరి ఇది చేశారంటే పదమూడు వందల రూపాయలు ఒక శాలువాలోనే వాళ్ళు కాజేశారంటే దర్శన టికెట్లు అమ్ముకున్న వాళ్ళకి ఈ శాలువాలకు కృతి ఏముంది? ఇప్పుడు రోజాకున్న భక్తి దేవుడి పైన ఇదేనా? ఇప్పుడు ఎప్పుడు
అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా టెంపుల్ కి అయితే వెళ్తూ ఉంటారు. మరి రెండు వేల పదిహేను ఆ టైంలో కూడా ఆమె అక్కడ ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు.
ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా కానీ ఆమె వందల మంది జనాన్ని తనతో పాటు ఎత్తుకెళ్ళడం, యాభై మంది ఆమె యొక్క లెటర్ ప్యాడ్స్ పైన కూడా మరి అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లెటర్ ప్యాడ్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని అక్కడ అసలు దర్శనాల్లో స్కామ్ అని కదా అప్పట్లో ఒక్కొక్క దర్శనాన్ని ఐదు అమ్ముకున్నారని, ఆ తర్వాత టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా వాళ్ళు టైఅప్ అయ్యారని, ట్రావెల్స్ ఏది సప్తగిరి ట్రావెల్స్ అని లేకపోతే ఇంకొక ట్రావెల్స్ అని, ఆ ట్రావెల్స్ ను కూడా వీళ్ళు పంచుకుని స్వామివారి దర్శనం టికెట్ ఏంటి ఆ ట్రావెల్స్ ద్వారా టికెట్ బుక్ చేసుకుని వచ్చిన వాళ్ళకి మరి ఐదు వేలకు అమ్మారని, పదివేలకు అమ్మారని అదొక పెద్ద స్కామ్ అన్నారు.
ఓకే. ఓకే.
అది అందుకే ఏంటి, స్వామివారి మీద వీళ్ళకి భక్తి కన్నా కూడా అక్కడ ఉన్నటువంటి సొమ్ముల మీద భక్తి అనేది ఇక్కడ మనకి స్పష్టమవుతుంది.
భాస్కర్ రెడ్డి, లేకపోతే రోజా, భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి, అరే అసలు ఎంత మంది అసలు ఈ దొంగల ముఠా అంతా కూడా తిరుపతిలోనే మకాం వేసినట్టుగా మనకు కనపడుతుంది.
అంటే రాష్ట్రానికి తీరరేఖ ఎలాగైతే ఒక పక్కన ఒక పద్ధతిగా ఏర్పడిందో వీళ్ళు కూడా అలాగే ఏర్పడ్డారు అంటున్నారు.
అంటే తిరుపతిని ఈ దొంగలు కొండ దొంగలు అన్నారు. మొన్న ఏదో పేపర్లో చూశాను, వీళ్ళ పేరే ఏమని పెట్టారు, కొండ దొంగలు అనమాట. మనకి అవి దొంగలు, లేకపోతే రకరకాల పేర్లున్న నేపథ్యంలో వీళ్ళకి ఇచ్చినటువంటి పేరేంటి, వీళ్ళు కొండ దొంగలు అనమాట. ఏది మనం కొండని దొంగల మయంగా జగన్మోహన్ రెడ్డి మార్చాడంటే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే దొంగల పార్టీ, అదో దొంగల బండి అని గతంలోనే అనేక మంది విమర్శలు చేస్తున్నదంతా కూడా ఇప్పుడు వాస్తవాలని విచారణలో బయటపడ్డాయి.
ఓకే.
ఇప్పుడు ఈ పరకామణి కేసు ఏది, అది కంటికి చిన్న దొంగతనంగా కనపడింది. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఏమంటాడు, అదేదో కొండ అంటాడు. అదే కొండ, ఇది పుణ్యక్షేత్రం.
అదే చిన్న దొంగతనం. నిన్న పేర్ని నాని కూడా అదే మాట్లాడాడు.
ఇప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం మాట్లాడుతూ ఇదే అవినీతి కుంభకోణాలు, ఇదే చోరీలు, ఈ కక్కుర్తి, ఇది కనుక మీ మతంలో జరిగితే చిన్న దొంగతనం అనేవాడు అని అడిగాడు. అదే క్రైస్తవ మతంలో జరిగితే జగన్మోహన్ రెడ్డి ఇంత తేలిగ్గా తీసుకునేవాడా, ఇంత తేలిగ్గా మాట్లాడేవాడా అని చెప్పి పవన్ కళ్యాణ్ అయినటువంటి పరిస్థితుల్లో వీటన్నిటిపైన ఉన్నత స్థాయి విచారణ జరిపించమని వాళ్ళ హైకోర్టు కన్నెర్ర చేస్తోంది. ఈ రోజు కూడా పరకామణి కేసులో రెండో రిపోర్ట్ సబ్మిట్ చేశారు. సెకండ్ రిపోర్ట్ సబ్మిట్ చేసినప్పుడు రెండు కాపీలు ధర్మాసనానికి ఇవ్వమన్నారు. ఒక కాపీ సింగిల్ జడ్జి దగ్గర ఉన్నట్టు. వెంటనే వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు, మీ సమాచారాన్ని అటు ఏసీబీతో ఇటు సిఐడితో పంచుకోండి, ఐటీకి ఈడీకి కూడా ఇవ్వమన్నారు. ఇవాళ IT ED కూడా ఎంటర్ అవుతాను.
ఓకే.
అంటే మొత్తం ఇవాళ నాలుగు దర్యాప్తు సంస్థలు రాష్ట్ర స్థాయిలో, ఏది అటు ఏసీబీ, లేకపోతే ఈ సిఐడి, లేదు అటు కేంద్ర రెండు దర్యాప్తు సంస్థలు.
ఇటు సిట్.
ఏంటది, IT enter కనుక అయినట్లయితే మొత్తం వీళ్ళందరి పైన మరి ఇన్కమ్ ట్యాక్స్ ఏ విధంగా మరి రవికుమార్ అన్ని ఆస్తులు సంపాదించగలిగాడు? అతను ఏమైనా వీడియో రిలీజ్ చేశాడు, ఆ నేను రియల్ ఎస్టేట్ చేశానన్నాడు. రవికుమార్ రియల్ ఎస్టేట్ వెనుక ఉన్నది ఎవరు? ఆ వ్యాపారాల వెనుక ఏ రకంగా ఒక మఠం ఉద్యోగి కేవలం ముప్పై ఆరు వేల జీతగాడు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నాడా తిరుపతిలో, చెన్నైలో, మైలారంలో? ఆ పెట్టుబడులు, ఆ డబ్బులు ఎవరు వీళ్ళకి రియల్ ఎస్టేట్ లో పార్ట్నర్? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అదే అంటాడు, మన కోర్టు దగ్గర వాయిదాల్లో కన్నీళ్లు పెట్టుకుంటూ రియల్ ఎస్టేట్ వ్యాపారంతో నేను కష్టపడి సంపాదించుకున్నాను.
ఏంటి అతను చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారం? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ గూడూరు, ఆ ఏది మరి తిరుపతి జిల్లా సుల్లూరుపేట దగ్గర రైతుకే పదివేలు ఇస్తారా ఎకరానికి?
ఉమ్,
నువ్వేమో ఇరవై వేలకు అమ్ముకుంటావా?
ఉమ్,
అరవిందోకి రెండు వందల అరవై మూడు ఎకరాలు. ఏ రకంగా ఇతనికి పదమూడు కోట్లు వీళ్ళకి కమిషన్ ఇచ్చారు? ఇదేనా రియల్ ఎస్టేట్ అంటే? అరవిందో చెవిరెడ్డిని అడ్డం పెట్టుకుని ఆ ప్రాంతంలో రెండు వందల అరవై మూడు ఎకరాలు కొన్నదంటే ఆ రెండు వందల అరవై మూడు ఎకరాలు బ్యాంకులో తాకట్టు పెట్టి రెండు వందల అరవై మూడు కోట్లు కొట్టిందా?
ఉమ్,
అంటే రైతుకి ఇచ్చేది రెండు కోట్ల అరవై మూడు లక్షలు, మరి ఇతను ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇచ్చేదేమో పదమూడు కోట్లు,
ఉమ్.
అరవిందో పొందేదేమో రెండు వందల అరవై మూడు ఎకరాలు. అబ్బా, ఏం రియల్ ఎస్టేట్
సార్ బేసిక్ గా ఈ అంటే కూటమి ప్రభుత్వంలో కూటమి కూటమి ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానం అనగానే ముందు అంటే భయం వస్తుంది.
ఇదేనా రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే?
ఎందుకంటే రోజుకొక స్కామ్ ని వీళ్ళు బయటకు తీస్తూ ఉన్నారు. నిజంగా ఇప్పుడు ఇన్ని రూపాయలుగా శ్రీవారి దోపిడీ జరిగింది, జరుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాము. అంటే వెలుగులోకి వచ్చిన సంఘటనలు చూస్తూ ఉంటుంటే మరి ఇంకెన్ని వీటిలో అంటే అందిన ప్రతి దాంట్లో కూడా ఒక స్కామ్ అనేది కనిపిస్తూనే ఉంది సార్. మరి ఇంకెన్ని భవిష్యత్తులో కూడా ఇంకా వెలుగులో కొన్ని విషయాలు వస్తాయని మీరు ఏమైనా భావిస్తున్నారు ఇంకా?
అదే అంటుంది. ఏది ఇవాళ నిత్యావసరాల వస్తువుల కొనుగోళ్లలో పెద్ద ఎత్తున అవినీతి కుంభకోణాలకు పాల్పడ్డారు.
ఉమ్,
ఏంటి ఇప్పుడు ఎయిట్ ఎంఎం యాలకులు కొన్నారు. ఒక్కో యాలక్కాయ ఎంత పొడవు ఉన్నది ఎయిట్ ఎంఎం కొన్నారు.
ఉమ్,
కానీ వీళ్ళు ఎంత కొన్నారు? నాలుగు మిల్లీమీటర్లు, అది కూడా ఆ నాపలు ఏది పుచ్చిపోయినవి, ఇవన్నీ అడుగు తీసి బస్తాలో పైన మాత్రం ఒక లేయరు ఆ ఎయిట్ ఎంఎం వేసి అమ్మ కొన్నారు అని చెప్తున్నారు.
ఉమ్,
అంటే యాలకుల్లోనే కక్కుర్తి, జీడిపప్పులో కక్కుర్తి, శనగపిండి, మొత్తం ప్రసాదాలన్నీ కూడా నాసిరకం, అవినీతిమయం చేశారనమాట.
ఉమ్,
అంటే అదే దగ్గర దగ్గర మరి వెయ్యి కోట్లు ఉంటుంది.
ఓకే.
ఏది
అంటే తిరుమల కొండనే అవినీతి కొండగా చేసేసారు.
కొనుగో అతనే కదా ఇప్పుడు ఆ మాజీ జిఎం సుబ్రహ్మణ్యం మొత్తం బయట పెట్టాడు.
ఎస్ సార్, అవును.
అతను వాంగ్మూలం ఇచ్చాడు. ఏమని? ఆ రోజు మైసూర్ ల్యాబ్కి నాలుగు నమూనాలు పంపించాం కల్తీ నెయ్యి తాలూకు రిపోర్ట్ వచ్చింది.
ఉమ్,
మైసూర్ ల్యాబ్ నాలుగు కల్తీ అని వచ్చింది. ఆ బత్తుల సురేంద్రనాథ్ కూడా మరొకసారి నేను పంపించాను.
ఉమ్,
కానీ మరి సుబ్బారెడ్డికి నేను చెప్పాను, సుబ్బారెడ్డికి చెప్పినా కూడా మరి వాటిని తీసుకున్నారు, కొన్నారు అబోలే బాబా డైరీ దగ్గర.
ఉమ్.
అంటే జగన్ ప్రెస్ మీట్ ఏమంటాడు? అదో ఎగతాళిగా, అదో ఏటకారంగా బోలే బాబా, బోలే బాబా, ఏదో హర్ష ఫార్మ్స్ అంటాడు.
ఎవరో బాబా, ఎవరు బోలే బాబా. ఉమ్, ఉమ్,
హర్ష ఫార్మ్స్ పాత పేరు, ఇందాక మీరు అన్నట్టుగానే తెలుగుదేశమే తీసుకుంది అంటాడు.
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు తెలుగుదేశం హయాంలో ఈ ఆరోపణలు రాలేదే, భక్తులు ఈ విధంగా ఆందోళనలు చేయలేదే, ప్రసాదం బాగాలేదు, భోజనం.
because ఎందుకంటే ఒక ఛాన్స్ కూడా ఉంది సార్.
బాగాలేదు.
అంటే నిజంగా అప్పుడు ఆరోపణలు ఉన్నా విచారణ జరుగుతున్నా కూడా ycp వచ్చిన తర్వాత నిజంగా అదిగో అప్పుడు జరిగారన్న ఆరోపణలు వచ్చినట్లయితే వాళ్ళు ఏ మాత్రం ఛాన్స్ కూడా తీసుకోరు, వెంటనే రెడీ అయిపోతారు కదా.
అంటే వాళ్ళ యొక్క మోడస్ ఆపరండి అదే. ఏంటి, చంపుతారు, గుండెపోటు అంటారు, అది హత్య చెప్పడంగానే నారాసుర రక్త చరిత్ర అంటారు. ఇప్పుడు అతను ఎవరు, సతీష్ కుమార్, దానిపైన కూడా ఈరోజు హైకోర్టు కన్నెర చేసింది. ఏది, ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా అడిగింది ఈ రోజు.
Okay
సిబిఎస్ఓ సతీష్ కుమార్ ఆత్మహత్యని ఎలా తెలిసింది భూమన కరుణాకర్ రెడ్డి?
okay big updated ఇది. ఓకే.
ఇప్పుడు అది అనుమానాస్పద మృతిగా నమోదైంది. సీసీ కెమెరా ఫుటేజీలు అన్ని తెప్పిస్తున్నారు. అసలు పోలీసులే దాన్ని హత్యగా ప్రకటించక ముందే ఇతను ఆత్మహత్యను ఎలా అన్నాడు? ఏ విధంగా సతీష్ కుమార్ తల బద్దలైంది? ఆ అక్కడ తీసుకున్నటువంటి ఆ శవం పడిన ప్రదేశము రైల్వే ట్రాక్, మొన్న ఒక రెండు మూడు బొమ్మలు వేసి మరీ టెస్టింగ్ చేశారు వీళ్ళందరూ కూడా. రైల్లో నుంచి ఆ బొమ్మలు తోసి అంత బరువు ఉన్నది, అంత వేగంతో రైలు వెళ్తున్నప్పుడు ఎందుకు వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నారు,
అవును సార్. తోసేస్తే ఎలా పడతారు, దూకితే ఏ పొజిషన్ లో ఉంటారని చేశారు.
కుటుంబ సభ్యులే చెప్తున్నారు కదా ఏమని, చంపారు హత్య అని చెప్పి. ఆ శాలివాహన సంఘం ఆందోళన మనం చూస్తే భూమన కరుణాకర్ రెడ్డి అది ఆత్మహత్య అంటాడు. అక్కడే అర్థమైపోతుంది కదా. అంటే ఇక్కడ నేరస్తులు ఎంత క్రిమినల్ మైండెడ్, ఏ విధంగా వాళ్ళు తెలివిలాల్లో వాళ్ళ ఆశ్చర్యపోయే పరిస్థితి అనమాట. కోర్టులే ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరినీ కట్టడి చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉందన్నమాట. ఇదే కాదు, గతంలో కొన్ని మీడియా కథనాలు వచ్చాయి. ఏంటి, తుమ్మలకుంట చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడ ఒక గుడి కట్టాడని, దానికి టీటీడీ చెక్కులు కూడా దానికి వెళ్ళి అన్నారు.
ఓకే
అంటే టీటీడీ అబ్రివేషన్ తిరుమల తిరుపతి దేవస్థానం అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుమ్మలకుంట తిరుపతి దేవస్థానం అనేది కూడా టీటీడీ
ఓకే. ఇదేంటి సార్ కొత్త కాన్సెప్ట్ వెలుగులోకి వస్తుంది? అంటే టీటీడీ బోర్డు పేరుతో వీళ్ళే కొంత ప్రైవేట్ గా దేవాలయాలు కట్టుకుని నిధులు పంపించేసుకున్నట్లు.
అంతే కదా. ప్రపంచ వ్యాప్తంగా టీటీడీ పేరుతో వచ్చిన చెక్కులన్నీ కూడా తుమ్మలకుంట తిరుపతి దేవస్థానానికి వెళ్ళి చెక్కులు ఇవ్వద్దు, చెక్కుల రూపంలో మీరు డొనేషన్స్ ఇవ్వద్దు, ఈ విధంగా జరుగుతుందని అప్పట్లో మీడియాలో వచ్చాయి.
ఓకే.
దానిపైన కూడా విచారణ జరపాల్సిన పరిస్థితి.
ఓకే, ఖచ్చితంగా మళ్ళీ కొత్త కథనం మీద కూడా మళ్ళీ దర్యాప్తులు జరిగే అవకాశం ఉంటుంది.
అంటే ఎన్ని చెక్కులు ఆ ఐదేళ్లలో టీటీడీకి వచ్చాయి, టీటీడీ పేరుతో ఇచ్చిన చెక్కులన్నీ టీటీడీ ఖాతాల్లో క్రెడిట్ అయినాయా, లేదు తుమ్మల ఖాతాలో క్రెడిట్ అయినాయా?
ఓకే.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేకపోతే అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఏంటి, అక్కడ గోశాలలు కడతారు, అక్కడ గుళ్ళు కడతారు. ఆ గోశాల ముసుగులో, గుడి ముసుగులో జనాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు. ఏ విధంగా జనాన్ని వంచారు, మోసం చేశారు. ప్రెస్ మీట్ పెట్టేటప్పుడే భూమన కరుణాకర్ రెడ్డి మరి నామాలు పెట్టుకుని వస్తాడు. మామూలుగా బయట ఎప్పుడు నామాలతో అతను చూడలేదు.
ఎంత నటన, ఎంత నేరము, అదే అంటోంది. ఏది నట నేరగాళ్ళు అన్నది అదే అన్నమాట వీళ్ళని. అటు నటిస్తారు, ఇటు నేరాలు చేస్తారు, నటనతో ప్రజల కళ్ళను కప్పాలని చూస్తారు. వీళ్ళ ఆట కట్టించాలా, ఏది ఇటు వీళ్ళ నుంచి తిరుపతిని విముక్తం చేయాలి. ఇప్పుడు మామూలుగా సమాజాన్ని, ప్రపంచాన్ని ఈ దొంగల బారి నుంచి, ఈ స్కామర్స్, ఈ కబ్జాదారుల బారి నుంచి విముక్తం చేయమని మనం దేవుణ్ణి మొరబెట్టుకుంటాం. ఇప్పుడు ఇప్పుడు దేవుడే మొరబెట్టుకునే పరిస్థితి. ఓరి నాయనా, ఓరి కూటమి పెద్దలారా, ఈ దొంగల బారి పట్టండి, నన్ను ఈ దొంగల బారి నుంచి విముక్తం చేయండి అని శ్రీవారే వేడుకున్న పరిస్థితి కల్పించారనమాట.
Yes sir.
దురదృష్టకరం.
Okay sir, thank you.